హైదరాబాద్లో రవీంద్ర భారతిలో ఏర్పాటు చేసిన కవి సమ్మేళనం కార్యక్రమాన్ని జ్యోతి ప్రజ్వలన చేసి ప్రారంభించారు మంత్రి జూపల్లి కృష్ణారావు. సమాజ చైతన్యంలో కవులు, కళాకారుల పాత్ర కీలకమని అన్నారు. ఈ సందర్భంగా మంత్రి జూపల్లి మాట్లాడుతూ స్వాతంత్రోద్యమం, తెలంగాణ సాయుధ పోరాటం, ప్రత్యేక తెలంగాణ ఉద్యమంలో కవులు, కళాకారులు, సాహితీవేత్తలు పాత్ర అమోఘమని, ప్రజల్లో చైతన్యం తీసుకువచ్చేందుకు ఎంతగానో కృషి చేశారని అన్నారు. ఈ కార్యక్రమంలో భాషా సాంస్కృతిక శాఖ సంచాలకులు డాక్టర్ ఏనుగు నరసింహారెడ్డి, నెట్టుల నెల్లుట్ల రమాదేవి, ఇతర కవులు, సాంస్కృతిక శాఖ సలహా మండలి సభ్యులు సదస్సులో పాల్గొని పలు సూచనలు, సలహాలు ఇచ్చారు.
అంత గొప్పది. అందుకే ఆనాడు స్వాతంత్రంలో స్వాతంత్రోద్యమంలో అయినా మొన్న జరిగినటువంటి తెలంగాణ ఉద్యమంలో కూడా కవులు కళాకారుల యొక్క మీ రచనల ద్వారా ఆ రచనల్ని పాటలుగా పల్లవిగా రకరకాల కృతి ద్వారా యావత్ సమాజాన్ని సంఘటన చేసిన శక్తి మీకుంది. తద్వారానే అంటే తెలంగాణ రాష్ట్రం సాధించిన దాకా వచ్చిన దాకా కూడా మీ పాత్ర ప్రముఖంగా ఉందని చెప్పని మీ అందరికీ సవినయంగా విజ్ఞప్తి చేస్తూ మీ అందరికీ అభినందనలు తెలియజేస్తా ఉన్నాను. చరిత్ర చూస్తే అంటే ఆనాడు నన్నయ్య కావచ్చు, వేమన కావచ్చు, తిక్కన కావచ్చు, ఎర్రప్రగడ కావచ్చు, ఇప్పటికి కూడా వేమన యొక్క అంటే సమాజంలో ఉన్నటువంటి ఆ రుగ్మతల్ని ఆ శతాబ్దాల నుంచి వరకు మర్చిపోయినటువంటి విధంగా అంటే మర్చిపోతాం అంటే ఆ స్థాయిలో ఉన్నాయి. అందుకే మనం జ్ఞప్తి చేయాల్సిన అవసరం ఉంది, ఇంకా చాలా చేయాల్సిన అవసరం ఉంది. రెండవది ఒక విషయం చెప్పి నేను ముగిస్తా. నేను మంత్రిగా మీటింగ్ పోయినప్పుడు.